ఈరోజు మా టెర్రస్ గార్డెన్ లో ఏడు రకాల వంకాయలు కోసుకున్నాను. ఇవి చూడండి, ఇవి గుత్తి వంకాయలు, బ్లాక్ కలర్వి గుత్తి వంకాయలు. చాలా రోజుల తర్వాత నేను పైకి వచ్చాను, అంటే ఒక రెండు మూడు రోజులు అనమాట. కంటిన్యూగా వర్షం పడుతుంది కదా, నేను పైకి రావడం లేదు, అందువల్ల ఈరోజు వచ్చాను. చాలా కాయలు ముదిరిపోయి వాటిని కొన్ని విత్తనాలు కానీ ఉంచేసాను. ఇవన్నీ పిందెలు పూత వస్తుంది ఇప్పుడే చూడండి. ఇవన్నీ సమ్మర్లో పెట్టుకున్న మొక్కలు ఇవన్నీ. అప్పుడు ఎక్కువ కాయలేదు కానీ ఇంకా ఇప్పుడైతే అవే మంచిగా పూత వస్తున్నాయి, పూత కాయలు వస్తున్నాయి. ఇది ఒక వెరైటీ, దాని గుత్తి వంకాయలు కదా, ఇది బ్లాక్ సారీ గ్రీన్ కలర్లోని లైట్ గ్రీన్ అనమాట. చారలు కానీ అలాంటివి ఏమి ఉండదు, ప్లెయిన్గా ఉంటుంది. ఇది పొడవు వంకాయ, పొడవు పింక్ కలర్, గులాబీ వంకాయ అంటారు కదా, ఆ వంగ అనమాట ఇది. ఇంకా ఇప్పుడైతే కొత్త వెరైటీ చూపిస్తాను చూడండి. ఇది ఫస్ట్ టైము మా దగ్గర. ఇది కుమార ఆంటీ విత్తనాలు ఇచ్చారు. ఆ విత్తనాలు నేను సమ్మర్లో నారు పోసుకున్నాను అనమాట. అవి కొన్ని మొలకలు వస్తే కొంచెం పెద్దగా అయిన మొక్కలు ఈ టబ్ ఈ చిన్న బకెట్లో పెట్టుకున్నాను, దానికి వచ్చినాయి ఇవి. ఒక్క కాయ వచ్చింది, చాలా బాగుంది కాయ. ఇది చూడటానికి బాగుంది, మంచిగా లేతగా ఉంది, చాలా లావుకుంది కానీ లేతగా ఉంది కాయ. ఆంటీ ఇచ్చింది ఈ వెరైటీ. ఇందాక green colour, light green colour కోసాను కదా, అది కూడా కొత్త వెరైటీని. ఇంతకుముందు నేను టెర్రస్ గార్డెన్లో వేయలేదు, అది ఇది కొత్త వెరైటీసే. అది కూడా ఆంటీ ఇచ్చిన విత్తనాల్లోనే వచ్చి ఉండొచ్చు బహుశా. ఇవి చూడండి, ఇప్పుడు జూలై ఇరవై రెండు కదా, ఇరవై రెండు నేను ఈ వీడియో తీస్తున్నాను. చూడండి మళ్ళీ మొక్కలు ఎంత బాగా ఉన్నాయో, చాలా బాగా వస్తున్నాయి. ఆకు కూడా తీయలేదు నేను, అయినప్పటికీ మొక్కలు చాలా వస్తున్నాయి. ఇక్కడ కూడా గులాబీ వంకాయలు ఉన్నాయి, పొడవు వంకాయలు.
చాలా గాలి వస్తుంది, అలాగే చుట్టుపక్కల డిస్టర్బెన్స్ ఉంటుంది ఎక్కువ. కుక్కల సౌండ్లు అలా వెహికల్స్ ఇవన్నీ డిస్టర్బెన్స్ ఉంటుంది అనేసి నేను వాయిస్ ఓవర్ తర్వాత ఇస్తానన్నమాట. ఎందుకంటే అవన్నీ సౌండ్లు ఇదవుతూ చెప్పాలంటే చాలా టైం వేస్ట్ అవుతుంది. అక్కడ చూశారు కదా మునక్కాయ చెట్టు, అలాగే గోంగూర చెట్టు, అది చాలా హైట్ పెరిగినాయి ఇవి. ఇవి ముళ్ళ గోంగూర, తనాసు గోంగూర అంటారు కదా, అలా మందార గోంగూర అని కూడా అంటారు దాన్ని. ఇక్కడ చూడండి ఎంత గుబురు అయిపోయినాయి. ఇది బ్రయోఫిలం, రణపాల మొక్క అంటారు కదా, కిడ్నీలో స్టోన్స్ ఉంటే అవి పోతాయి అని అంటారు, రోజుకు ఒక ఆకు తింటే అదనమాట. చాలా పెద్దగా పెరిగిపోయింది. అలాగే ఇవి లాస్ట్ ఇయర్ మొక్కలు అనమాట, కొద్దిగా చిన్నగా వస్తున్నాయి ఇవన్నీని. ఇక్కడ పిండి ఉందన పిండి ఉంది, మనం ఇది ఇట్లా చేత్తో లాగేసామనుకోండి ఆ పింద కూడా వచ్చేస్తుంది. అందువల్ల నేను కత్తిరితో కట్ చేసుకుంటున్నాను. అప్పుడప్పుడు ఇలా చిన్న పిందెలు ఉన్నప్పుడు కత్తిరితోనే కట్ చేసుకుంటాను, సిజర్తోనే. అనవసరంగా అవి పిందెలు వేస్ట్ అయిపోతాయి కదా, మనం ఎంత కష్టపడి పండించుకుంటున్నప్పుడు మనకి ప్రతి ఒక్క కాయ విలువైంది. చూడండి ఇవన్నీ కొద్దిగా ముదిరిపోని, నేను ఒక రెండు మూడు రోజుల నుండి పైకి రావడం లేదు కాబట్టి కూరగాయలు కూడా కోయటం లేదు. అయితే ఈరోజు చాలా కాయలు అంటే బీరకాయలు, బెండకాయ, చిక్కుడు, వంకాయలు, ఆకుకూరలు, తోటకూర, పాలకూర, గోంగూర అయితే కోయలేదు కానీ ఇవన్నీ కోసాను. కానీ నేను వంకాయల వరకే చూపిస్తున్నాను, వీడియో లెంతీగా అయిపోతుంది. ఇవి చూడండి గ్రీన్ కలర్ చారలది, ఇది ఇది ఒక వెరైటీ. ఇందాక ఒక లైట్ గ్రీన్ చూసాం కదా, అది ఒక వెరైటీ, ఇది ఒక వెరైటీ. ఇప్పుడు ఐదు రకాల వంకాయలు చూసాం కదా మనం. గోంగూర అయితే ఎప్పుడంటే అప్పుడు కోసుకుని వెళ్తున్నాను కావాల్సినప్పుడు. ఇది పెన్నాడ వంకాయ, ఇది ఒక వెరైటీ, ఇది ఒక ఆరో రకం. ఇది ఇది పెన్నాడ వంకాయ, చిన్నగా ఉంటుంది, ఎక్కువ పొడవు ఉండదు. పింక్ కలర్ పొడవులాగా ఎక్కువ పొడవు ఉండదు. అలాగని గుత్తి వంకాయలాగా కూడా ఉండదు, మీడియంలో ఉంటుంది, పింక్ కలర్లోనే ఉంటుంది. ఇది పెన్నాడ వంకాయ అంటారు. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. పెన్నాడ అనే ఊర్లో ఫేమస్ అంటే ఇది ఈ వంకాయ. ఇది పొడవు వంకాయ, మామూలుగా మనకు దొరుకుతాయి కదా ఎక్కువ. ఆంధ్ర సైడ్ అయితే ఎక్కువ ఇదే వంకాయ ఉంటుంది.
ఇవి కొన్ని పిందెలుగా ఉన్నాయి, వాటిని ఉంచేసాను. ఇక్కడ చూడండి బీరకాయ ఎంత బాగా వచ్చిందో. ఇవి కోసుకుంటాను నేను. వంకాయలు కోసేసిన తర్వాత బీరకాయలు ఇంకా ఆకుకూరలు కూరగాయలు ఇంకా చాలా కోసాను. దగ్గర దగ్గర థర్టీ మినిట్స్ అవుతుంది వీడియో, ముప్పై నిమిషాలు అవుతుంది. అందువల్ల వీడియో లెంత్ అయిపోతుంది, చూడాలంటే కూడా విసుగు వస్తుంది అనేసి నేను దాన్ని కట్ చేసి ఓన్లీ వంకాయలు వరకే వీడియో పెట్టాను. ఇంకా నెక్స్ట్ వీడియోస్లో అవి కూడా వస్తాయి చూడండి. ఇది పెన్నాడ వంకాయ. ఇది చూడండి అన్నీ ముదిరిపోయినాయి అనమాట. దగ్గర దగ్గర పావు కిలో పైనే ముదిరిపోయి. అవి వంకాయ నిలువ పచ్చడికి అయితే చాలా బాగుంటాయి. నిలువ పచ్చడికి ఎంతైతే ముదిరిపోయినట్టు పెట్టుకుంటామో అలా ముదిరిపోయినాయి అనమాట. ఇక్కడ చూడండి గుత్తి వంకాయ, ఇది చిన్న కవర్లో పెట్టాము ఈ ఈ మొక్క. చూడండి ఎంత బాగా కాస్తుందో. మనం చిన్న కవర్లో కానీ ఇంకా టబ్స్లో కానీ దేనిలో పెట్టుకున్నా మంచిగా కాస్తాయి. మంచి ఎరువులు ఇచ్చుకుంటే. తోటకూర పాలకూర అన్నీ ముదిరిపోతున్నాయి. చాలా రోజులుగా కోయడం లేదు కాబట్టి అందువల్ల నేను ఈరోజు అన్నీ కోసేసుకున్నాను. ఇవి కూడా పొడవు వంకాయలు. ఇవి చూడండి ముదిరిపోయింది. ఇలాంటివైతే నిలువు పచ్చడికి బాగుంటాయి అన్నమాట. కానీ ఆల్రెడీ నిలువు పచ్చడి మా దగ్గర ఉంది. నేను ఊరు నుండి అమ్మ పంపించింది, మా అమ్మ వాళ్ళు పట్టి పంపించారు. ఇయర్ సంవత్సరం మొత్తం సరిపడా పచ్చడి పెట్టి పంపించారనమాట. ఇంకా ఇవి నాకు పెట్టాలా వద్దా నిలువ పచ్చడి కానీ ఆలోచిస్తున్నాను, చూస్తాను తర్వాత. అప్పటికప్పుడు మనం చేసుకునే తినొచ్చు. టూ డేస్ అలా ఉంచేసి ఎండ రా రాని రోజున కోసేసి వాటిని పచ్చళ్ళలాగా పెట్టుకుంటాము. మనకు అప్పటికప్పుడు ఒక నెలలోపు తినేయడానికి బాగుంటుంది. ఇంకా వాళ్ళు పెద్ద పెద్దవాళ్ళు పెట్టినవి అయితే పచ్చడి నిలువ బాగా ఉంటుంది కదా. మనం పట్టుకున్నప్పుడు కొంచెం అప్పటికప్పుడు తినేసేయాలి, అది నిలువ ఉంటుందో లేదో డౌట్. ఇక చూడండి కాకరకాయ కూడా వచ్చింది.
అలాగే కూరగాయలన్నీ కోసుకున్నాను. వంకాయ, నార్లు, వంకాయ, టమాటా, ఇంకా కొన్ని విత్తనాలు ఇలాంటివన్నీ పెట్టుకున్నాను ఇదే రోజున. ఎందుకంటే కోతులు కూడా వచ్చి మొత్తం తినేస్తున్నాయి కూరగాయలు కొయ్యకపోతే. అందువల్ల ఈరోజు చాలా వరకు కోసేసాను. ఇది చూడండి, గ్రీన్ కలరే పొడవు వంకాయ. ఇది ఒక వెరైటీ. ఏడు రకాల వంకాయలు చూశారు కదా మీరు. ఇది కూడా గ్రీన్ కలరే, చిన్నవి చార్ల వంకాయలు అన్నమాట. మా టెర్రస్ గార్డెన్లో ఏడు రకాల వంకాయలు ఉన్నాయి. ఇంకా కొన్ని కొన్ని రకాల నారు పోసాను, అవి వచ్చిన తర్వాత పెట్టుకోవాలి. ఆల్రెడీ సమ్మర్లోనే పోసుకుంటే బాగుండేది కొన్ని. ఇక్కడ చూడండి ఎన్ని ముదిరిపోయి, ఈ చెట్టులో చెట్టు దగ్గరికి ఉన్న కాయలన్నీ ముదిరిపోయినాయి అన్నమాట. మనం ఇది పచ్చడి నిలువ పచ్చడి పెట్టుకుంటే ఒక నెల రోజులు తినొచ్చు. ఇది కూడా ఉంచేయాల్సింది, నేను కోసేసాను గబక్కని. నిలువ పచ్చడికి అంత ముదిరాలన్నమాట, అట్లయితే నిలువ పచ్చడి ఉంటుంది, నిలువ ఉంటుందన్నమాట. చూశారు కదా ఈరోజు మా టెర్రస్ గార్డెన్లో కోసుకున్న ఏడు రకాల వంకాయలు. ఈ వెరైటీ అయితే చాలా బాగుంది. కుమార్ ఆంటీకి thanks చెప్పుకుంటున్నాను. ఆంటీ చాలా విత్తనాలు పంపించారు ఇంతకుముందు, చాలా వెరైటీస్ వంకాయలు, ఇంకా చాలా రకాల విత్తనాలు పం ఇచ్చారనమాట. ఆంటీ ఎప్పుడు విత్తనాలు ఇస్తూ ఉంటారు. చాలా thanks aunty మీకు. చూశారు కదా మా టెర్రస్ గార్డెన్లో నేను కోసుకున్న ఏడు రకాల వంకాయలు. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా నా వీడియోస్ని షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి దానిపైన ఆల్ అనే ఆప్షన్ ఉంటుంది, దాన్ని ఎంచుకున్నట్టయితే నేను వీడియో పెట్టగానే వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.